Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్ గా ఉన్నాను అండ్ మీరు అందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలని కోరుకుంటున్నాను. సమ్మర్ హాలిడేస్ కి చెల్లి వాళ్ళు వచ్చారని ఇంకా మేము తిరుగుతున్నామని అన్నీ అయితే తెలుసు కదండి. మన వ్లాగ్స్ ఫాలో అయ్యే వాళ్ళకైతే ఐడియా ఉండే ఉంటుంది. అండ్ నిన్న మేము ఫ్లై జోన్కి వెళ్ళాము ట్రాంప్లిన్ పార్క్ కి అని షేర్ చేశాను కదండి. చాలా మజా వచ్చింది. యాక్చువల్లీ ఎప్పటి నుంచో అనుకుంటూ ఉన్నా అనమాట వెళ్ళాలి వెళ్ళాలి అని. ఎందుకంటే పిల్లలు చాలా ఎక్సైటెడ్ ఉన్నారు, వాళ్ళు కూడా చూసి ఒకసారి వెళ్దామమ్మా ట్రాంప్లిన్ పార్క్ అంటూ ఉన్నారు. బట్ ఒక్కళ్ళమే వెళ్ళడం కన్నా ఇలా వేరే అందరితో కలిసి వెళ్తే మజా వస్తుంది కదా అని చెప్పి వెయిట్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా ఫైనల్ గా చెల్లి వచ్చిన తర్వాత అఫ్ కోర్స్ వాళ్ళు ముగ్గురు బాయ్సే కాబట్టి ముగ్గురు ట్రాంప్లిన్ పార్క్ ట్రాంప్లిన్ పార్క్ అన్నారు. సరే చలో వెళ్దాం అని మార్నింగే బయలుదేరి వెళ్ళాం అనమాట. మా ఇంటికి చాలా దూరం లేండి, నిన్నటి వ్లాగ్ లో షేర్ చేశాను కదా. బట్ స్టిల్ ట్రైన్ ఎక్కి, ఆటో ఎక్కి, క్యాబ్ ఎక్కి మొత్తానికి ఎలా అయితే రీచ్ అయ్యాము. అండ్ అక్కడ అవర్లీ బేసిస్ ఉంటుందన్నమాట అంత పేమెంట్ అదంతా కూడాను. కొద్దిగా ఎక్స్పెన్సివే, బట్ ఒకసారి అయితే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. అండ్ ఎక్స్పీరియన్స్ చేయాలి అంటే కూడా మన బాడీ కూడా సహకరించాలండి. ఎందుకంటే చాలా మందికి ఇంజురీస్ అవుతూ ఉంటాయి, యాంకిల్ కానీ నీ కానీ జాయింట్స్ ఇట్లాంటివి ట్విస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఎందుకంటే మన బాడీకి అంత జంప్ ఇదంతా అలవాటు ఉండదు కదా. ట్రాంప్లిన్స్ అంటే తెలుసు కదండి, ఇట్లాగా పుష్ ఇస్తాయి అనమాట. సో ఎగిరెగిరి పడుతున్నప్పుడు మన బాడీ సపోర్ట్ చేయాలి దానికి. సో చాలా మందికి ఇంజురీస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అండ్ నిన్న కమెంట్స్ లో కూడా చాలా మంది షేర్ చేసుకున్నారు కేర్ఫుల్ అని. ఎందుకంటే మనము వీడియోస్ లో వాటిలో కూడా చూస్తూ ఉంటాం కదండి, కొంతమందికి బాగా సివియర్ గా అవుతూ ఉంటాయి, చిన్నపిల్లలకు కూడా అవుతూ ఉంటాయి అనమాట. బట్ thanks God ఎవరికి ఏమీ అవ్వలేదు. అండ్ అందరం ఫుల్ గా ఎంజాయ్ చేసాం అనమాట. నేనైతే ఎప్పటి నుంచో వెయిటింగ్ అనమాట, I want to experience this అని. ఎందుకంటే మీకు తెలుసు కదా నాకు కొంచెం స్పోర్ట్స్ బ్యాక్గ్రౌండ్ ఉంది, ఆమె జిమ్నాస్ట్. సో ఇట్లాగా ఫ్రంట్ ఫ్లిప్, సమోసాల్ట్ అవి చేసి చాలా సంవత్సరాలు అయింది. చెయ్యాలి అని అంటే నార్మల్ ఫ్లోర్ మీద మ్యాట్ మీద చేసేయలేము. సో ఇట్లాగా ట్రాంప్లిన్ ఉంటే ఒకసారి చేసి చూడాలి అని అనుకున్నాను అనమాట. ఫైనల్లీ ఆ కోరిక తీరింది. మంచిగా చాలా సమోసాలు చేశాను and I felt very good. Okay, ఇంకా నేను చేయగలుగుతున్నాను అని చాలా హ్యాపీ అనిపించింది అనమాట. ఇంకా pole climbing or rope climbing లాంటిది కూడా అసలు నేను చేయగలనా లేదా చూడాలి అని అనుకుంటూ ఉన్నా, కానీ నాకు ఎక్కడా దొరకలేదు ఆ ఛాన్స్. ఇక్కడ పోల్ కనిపించేసరికి ఇంకా పోల్ క్లైంబింగ్ చేసా and I was able to do that. So I felt very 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 happy.
ఇలా ట్రాంప్లిన్కి వచ్చినప్పుడు bring your own water bottle. ఇదిగోండి ఈ బుజ్జి water bottle 500 ml, this is 30 rupees. ఆడి ఆడి ఉండడం వల్ల ఒక్కొక్కడు ఒక్కొక్క బాటిల్ లేపేస్తున్నాడు అనమాట. సో వాటర్ బాటిల్ ఒక్కటైనా తెచ్చుకుంటే కొంచెం బెటర్ కదా. అఫ్కోర్స్ సమ్మర్లో మనం వాటర్ బాటిల్ క్యారీ చేస్తాం, బట్ అది అయిపోయింది ఇక్కడ వచ్చే లోపే. సో ఎక్కువ మంది వస్తున్నారు అంటే కొంచెం ఎక్కువ వాటర్ క్యారీ చేయడం బెటర్. సో మొత్తానికి ఇప్పుడు మేము బ్రేక్ టైంలో ఉన్నాం అనమాట. బ్రేక్ ఇన్ సెన్స్ మేము తీసుకుంది 1 అవర్, పిల్లలకి 2 అవర్స్ తీసుకున్నాము, వీడికి కాదులేండి, సాకేత్ స్వామికి 2 అవర్స్ తీసుకున్నాము, నాకు చెల్లికి షన్నుకి 1 అవర్ తీసుకున్నాము. ఏమో 1 అవర్ చూసిన తర్వాత అప్పుడు చూడొచ్చు అని అనుకున్నాము. ఏ చెల్లి?
నిజం,
1 hour లో ఏమో ఎగ్జాస్ట్ అయిపోతామా ఏంటి అన్నట్టుగా అనుకున్నాం అనమాట. But yeah 1 hour is fine. కాకపోతే 2 hours కి ఫుల్ డే కి చాలా తక్కువ డిఫరెన్స్ ఉంది.
తక్కువ డిఫరెన్స్.
ఫుల్ డే అంటే 2 hours కి 1600 చేంజ్, ఫుల్ డే కి 1800 చేంజ్, జస్ట్ 200 డిఫరెన్స్. ఫుల్ డే అంటే నైట్ 8 వరకు ఉండొచ్చు అనమాట. సో పిల్లలు వస్తే కనుక, అంటే కొంచెం ఈ వయసు పిల్లలు అలా అయితే వాళ్ళు ఎరగబడి ఆడుతూనే ఉంటారు కాబట్టి ఫుల్ డే తీసేసుకుంటే అయిపోయేది, టైం కన్స్టెంట్ ఉండదు కదా అని అనిపించింది. మధ్యలో బ్రేక్ తీసుకొని వాడు తినడానికి వచ్చినా అరే టైం వేస్ట్ అయిపోద్ది అని అనుకుని వాడు మళ్ళీ పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నాడు అనమాట. సో అలా కాకుండా ఫుల్ డే తీసుకుంటే
అండ్ ఇంకో విషయం గమనించావా, ఇక్కడ ఎవరో బర్త్డే పార్టీకి కూడా పట్టుకొచ్చారు. వాళ్ళకి ఏదో అది ఏదో ప్యాకేజ్ ఉంది, 15 మెంబర్స్ కి అయితే కొంచెం 15,000 అట్లా అన్నట్టుంది.
పిల్లలకి సంథింగ్ అలా ప్యాకేజెస్ ఉన్నట్టు కూడా ఉన్నాయన్నమాట. సో అలా చూసుకొని కూడా చేసుకోవచ్చు ఇన్ కేస్ కొంచెం ఇట్లా ఫ్యూ మెంబర్స్ మంచిగా పిల్లలు ఫన్ డిఫరెంట్ గా సెలబ్రేట్ చేసుకోవాలి అని అనుకుంటే. బట్ కొద్దిగా అనిపించింది నాకు, అంతా బాగుంది కానీ నాకు అనిపించింది అది ఒకటే, ఒక 200 డిఫరెన్స్ కి ఎందుకు 2 hours తీసుకున్నారు, ఏదో ఫుల్ డే తీసుకుంటే సరిపోయేది కదా అని అనిపించింది అనమాట. It's okay. So అది ఫుడ్ కూడా అంతా కొంచెం ఎక్స్పెన్సివే ఉంది, కొద్దిగా రేట్లు ఎక్కువే ఉన్నాయి. మేము మొత్తానికి ఇదిగోండి ఫ్రెంచ్ ఫ్రైస్, ఇంకా తప్పదుగా కూల్ డ్రింక్, ఈ జ్యూస్ లాంటివి ఏం లేవు. So French fries cool drink అయితే ఆర్డర్ చేసుకొని మేము తింటూ ఉన్నాం. వీళ్ళు ఆడుకుంటున్నారు, మధ్యలో బ్రేక్ అని వచ్చారన్నమాట ఇప్పుడు. సో అది అయ్యాక ఒకేసారి ఫుడ్ తిందాం, ఎందుకంటే ఫుడ్ తిని మళ్ళీ జంప్ చేస్తే వాళ్ళకి టమ్మీలో అంత మంచిగా అనిపించదు కదా, అందుకు. షన్ను బాగుందా?
యమ్మీ.
ట్రాంప్లిన్ బాగుందా? ఇంకా చెల్లి నీకు నచ్చిందా?
ఓ సూపర్, నాకు బాగా నచ్చింది.
బాగుంది.
అంటే జస్ట్ లైక్ మళ్ళీ బ్యాక్ టు కిడ్స్ అన్నట్టుంది.
మంచిగా ఎగరచ్చు, జంప్ చేయొచ్చు. కానీ ఇక్కడికి వచ్చే ముందు కొంచెం ఫిజికల్ యాక్టివిటీ మంచిగా చేసి రావడం బెటర్, ఎందుకంటే చూసిన వెళ్ళినా
మళ్ళీ ఆడుకుంటా అన్నం తినేసాక.
అలాగే
వెళ్ళి ఆడుకోవచ్చు, మళ్ళీ తినొచ్చు. చూడడానికి ఓన్లీ ఇలా జంపింగ్ కదా అని ఉంటుంది, కానీ బాడీ బ్యాలెన్సింగ్ చాలా ఇంపార్టెంట్ కదా. అన్ని టాస్క్లు చేయాలి.
అన్నలేది.
వెళ్ళిపోయారు, అదిగో
అక్కడికి వెళ్ళారు.
వెళ్ళు.
బాడీ బ్యాలెన్సింగ్ అసలు ఏదో ఈజీగా ఎగురుతున్నాము అని అనుకున్నాం, కానీ అసలు అందులో పడితే పైకి లేవడానికి చచ్చాము.
అందులో కింద పడితే నువ్వు రావడానికి చాలా కష్టపడుతున్నారు అనమాట.
చాలా కష్టం ఉంది.
కొంచెం వెళ్ళనివే
షన్నమ్మ, షన్ను అన్నోళ్ళు ఇటు ఉన్నారు, వాడు ఇటు వెళ్ళిపోతాడు ఏమో.
ఆడే చూసుకుంటారులే, ఇంతే కదా స్పేస్.
వెళ్ళిపోయాడు వెళ్ళిపోయాడు.
అసలు ఇప్పుడు ఇలా ఫ్రెంచ్ ఫ్రైస్ విత్ మయోనైస్ తింటుంటే ఇంత టేస్టీ ఫ్రెంచ్ ఫ్రైస్ నేను ఎప్పుడూ తినలేదు అనిపిస్తుంది.
పొట్ట ఖాళీ అయిందో.
అంత
తెలియట్లేదు, బాడీలో అయిపోయిందో తెలియట్లేదు. ఇలా తింటే అబ్బా ఎంత బాగుంది టేస్ట్, మనకెందుకు ఇట్లా రాదు అన్నట్టు.
అదే అంత టేస్టీగా అనిపిస్తుంది అనమాట. Because of like ఇప్పుడు ఆల్రెడీ 3 అవుతుంది టైమ్. గంటసేపు కంటిన్యూగా ఎగిరాం కదా, బాడీలో ఉన్న క్యాలరీస్ అన్ని అయిపోయినాయి. ఎప్పుడో పొద్దున్న టిఫిన్ తిని బయలుదేరాము, లంచ్ కూడా చేయలేదు. వేరే అవి ఇవి తింటా ఉన్నారు పిల్లలు. బాగుంది.
ముగ్గురు అక్కడే ఉన్నారు.
మీరు మంచిగా సాలిడ్ గా ఆడుకుంటారు అని అనుకుంటే కనుక full day 1800 change per head, అవి తీసుకోండి బెటర్.
డే ప్యాకేజ్ తీసుకోండి. మళ్ళీ ఎందుకు వచ్చారు? నేను అదే చూస్తున్నాను, వాళ్ళిద్దరే కనిపిస్తున్నారు ఏడేడి అని. ఏం
హ్యాపీ బర్త్డే చేసుకోవచ్చు.
Happy birthday to me.
చూసావా మరి ఎలా? హలో, ఇక్కడ దొరికే వాటిల్లో ఇదే బెటర్ అనిపించింది. ఫ్రెంచ్ ఫ్రైస్ తీసుకున్నాము and French fries taste very good.
Actually చాలా బాగున్నాయి టేస్ట్,
చాలా బాగుంది. సో పిజ్జా కూడా ట్రై చేద్దాం, పిజ్జా ట్రై చేసాం. ఫుడ్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంది, బట్ ఆడి ఆడిన తర్వాత నువ్వు రేట్లు చూడడం అంటే కష్టమే, చాలా కష్టం.
చాలా
ఇగో జస్ట్ మీకు ఒక ఐడియా చూపించిన, అగో అక్కడ ఒక 2 ఫ్రెంచ్ ఫ్రైస్, ఇక్కడ ఒక ఇది పిజ్జా, కింద వాటర్ బాటిల్స్ అది వేరు, అవి కాకుండా ఇన్ని వాటర్ బాటిల్స్, ఇన్ని కూల్ డ్రింక్స్, ఇన్ని ఫ్రైస్, ఇంత మేము ఓన్లీ తిన్నదన్నమాట.
మూడు
అంత ఆకలేస్తుంది అన్నమాట ఇక్కడికి వస్తే. So done, finally we're done at Fly Zone. కాసేపు అక్కడే కూర్చొని తిని నెక్స్ట్ ఇంక ఇప్పుడు మళ్ళీ బుక్ చేసుకున్నాము.
బయట ఎంత వేడిగా ఉందో.
క్యాబ్ ఎంతకి బుక్ అవ్వట్లేదు, సో మేము ఆటో బుక్ చేస్తాం, అది బెటర్ కదా. మేము వచ్చినప్పుడు హార్డ్లీ they were 2 cars అంతే కదా, 2 or 3 cars ఉన్నాయి.
అంతే
ఇప్పుడు చూడండి బాగుందా? నాకు కొనిపెడతావా? బాగున్నాయని నాకు కొనిపెట్టేసాను. ఇన్ని కార్స్ ఉన్నాయి. అంటే ఈవినింగ్ అయ్యే కొద్దీ వస్తారన్నమాట జనాలు. మేము వచ్చినప్పుడు ఎక్కువ మంది లేరు, హార్డ్లీ 2-3 పీపుల్ అట్లా ఉన్నారు లోపల. ఇప్పుడు కొంచెం బాగానే వచ్చారు. అంటే ఎస్పెషల్లీ బర్త్డే పార్టీ అవుతుంది అన్నమాట ఒక పాపది, వాళ్ళ ఎక్కువ మంది ఉన్నట్టున్నారు, వాళ్ళే వచ్చారు అంతా. సో that's the thing.
అక్కడ
Finally auto వచ్చింది, ఎక్కేసాం.
ఇంకా అక్కడి నుంచి ఏదైనా మాల్కి వెళ్దాము అని అనుకున్నాం అనమాట. అక్కడి నుంచి మనకి ఏఎంబి మాల్ కొంచెం నియర్ బై మిగతాతో కంపేర్ చేస్తే, అండ్ అక్కడి నుంచి మెట్రోకి కూడా వెళ్ళిపోవచ్చు అని చెప్పి మేము ఏఎంబి మాల్కి అయితే వచ్చేసాము.
సో రైట్ now మేము వచ్చేసాము ఇప్పుడు ఏఎంబి మాల్కి. అలా తిరిగి తిప్పి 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 పిప్పి చేసి తీసుకెళ్లే ప్రోగ్రామ్ అనమాట కదా.
అంతే
గైస్.
జనరల్గా ఎప్పుడు ఈ ఎంట్రీ నుంచి రాం కదా, గ్రౌండ్ ఫ్లోర్ ఎంట్రీ అంటే పార్కింగ్ నుంచి వెళ్తాం కదా. ఈరోజు first time from this entry. Oh, AMB mall entry ఇలా ఉంటుందా? ఇది విషయం నాకు కూడా తెలుసు. మీ ఎంటర్ అవ్వగానే ఒక మంచి స్టార్ ఉంది చూసారా, కలర్ఫుల్ కలర్ఫుల్గా. ఇంకేంది ఆలస్యం, ఇక్కడ నుంచి రకరకాల ఫోటోలు తీసుకోవడమే. The mall
దీని బ్యాక్ సైడ్ ఇంకా ఉన్నది.
చాలా యా పెద్ద మాల్ ఇది, మొత్తం రౌండ్ ఉంటుంది. ఇది జస్ట్ ఒక ఎంట్రీ అంతే. చూసుకో, పండా వేసుకో. ఏవో ఆఫర్లు ఉన్నాయి. నేనైతే చెప్పుల సెక్షన్కి వచ్చేసాను. ఏవో ఫ్లాట్ 40 ఫ్లాట్ 30 అని కూడా ఖీంచో అన్నట్టు ఇటు వచ్చేసా. చూద్దాం. ఎన్ని కొన్నా ఇంకా కొనాలనిపిస్తుంది, అదేందో అర్థం కాదు. చెప్పులు ఇది 50% ఆఫ్ అంట. 2600 ఈ షూస్. జిమ్ వేర్ కోసం చూస్తున్నా కానీ చూద్దాం. మేము ముగ్గురం ఇక్కడ రెస్టింగ్. చెల్లి ట్రై చేస్తుంది అక్కడ. That's the trial room. So trial రూమ్లోకి వెళ్ళింది. చిన్నోడు కూడా దాని తోక పట్టుకుని దాంతో పాటు వెళ్ళాడు. మేము ఇక్కడ కూర్చొని we are just waiting. అది ఇప్పుడు ఫ్యాషన్ షో స్టార్ట్ చేస్తే దాన్ని చూసి మేము రివ్యూస్ ఇస్తాం అనమాట కదా. స్ట్రీట్ షాపింగ్లో అంటే ఎగబడి ఎగబడి షాపింగ్ చేస్తాం కానీ ఇలా మాల్కి వచ్చి షాపింగ్ చేయాలంటే కొన్ని మాత్రమే చేస్తాం, ఎక్కువ ట్రై చేయాలని చెయ్యం కదా. సో that's what happening అనమాట. I don't want try. So Shanu mummy ఏం చేస్తుంది?
డ్రెస్ బై చేసుకోండి. డ్రెస్
డ్రెస్ బై చేస్తుంది అంట,
ఇంకా డ్రెస్సెస్ వేసుకోండి.
ట్రయల్ చేస్తుంది, ట్రై కదా. ఈడు ఇప్పటివరకు ఏం చూడలేదు, ఇప్పుడు వచ్చి ఏంటో చూస్తున్నాడు అని అనుకున్నాను. ఆడు జెర్సీలు, ఆడు ఎప్పుడు జెర్సీలు జెర్సీలు జెర్సీలు.
షన్ను.
అవి జెర్సీలా?
ఏంటమ్మా?
ఓకే, అయిపోయింది షాపింగ్. అసలు మా చెల్లె కొనేసింది షాపింగ్లు, దానికో టాప్లు కొన్ని డ్రెస్సులు అలాగా. ఓకే, మొత్తం లైఫ్ స్టైల్లో బిల్లింగ్ చేసింది. నేను ఒక్కటంటే ఒక్కటి కూడా ట్రై చేయలేదు. షాపింగ్ అయిపోగానే నెక్స్ట్ ఎక్కడికి వెళ్తాం? టింగ్ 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 తినడానికి. So everybody is hungry. సరే ఫస్ట్ ఫుడ్ కోర్ట్కి వెళ్దాము అని చెప్పి ముందు పైకి వచ్చాం అనమాట.
తిందామా?
వచ్చేసాం ఫుడ్ కోర్ట్కి. అండ్ ఫ్రెష్
ఇంట్లో డైలీ తినే ఫుడ్ అయితే హెల్తీ ఫుడ్ తినాలి అని అవే ఆప్ట్ చేస్తూ ఉంటా, అవే కుక్ చేస్తూ ఉంటా కదండి. బట్ బయటకు వచ్చినప్పుడు నో రిస్ట్రిక్షన్స్ అనమాట. ఎందుకంటే మేము బయట ఫుడ్ చాలా రేర్గానే తింటూ ఉంటాము. సో వాళ్ళకి ఏది కావాలంటే అది ఆర్డర్ చేసుకోండి అన్నాం. ఇంకా రకరకాలే ఆర్డర్ చేసుకున్నారు. అండ్ పిల్లలు కూడా కొంచెం పెద్దవాళ్ళే కాబట్టి కొద్దిగా వదిలేస్తా అనమాట. మరి చిన్న పిల్లలకైతే పెట్టకుండా ఉండడమే బెటర్, ఇంత heavy sugars and heavy processed foods. కొంచెం గ్రోన్ అప్స్ ఆఫ్టర్ 5 కొంచెం ఓకే అనిపిస్తుంది.
రోల్ ఓవర్ ఐస్ క్రీమ్ అంట, ఇట్లా రోల్ రోల్ లాగా చేసి ఇస్తారన్నమాట ఐస్ క్రీమ్ని. ఐస్ క్రీమే, ఊరికే షేప్ వేరంతే.
I'm proud of my selection.
మీ నాన్నకి డాడీకి చూపిస్తాను ఇట్లా ఏడుస్తున్నావు అని. ఫ్యామిలీస్కి వస్తే దాషన్ను మేము వెళ్ళిపోతున్నాం, మావాడు రాడంట, ఒకటే కాల్ చేస్తున్నాడు.
ఇంకా ఫుడ్ తిని అంతా షాపింగ్ అంతా తిరిగి అన్ని చూసిన తర్వాత ఇంకా అక్కడి నుంచి బయలుదేరదాం అనుకున్నాం. ఎందుకంటే మా ఇంటికి రావడానికి టైం పడుతుంది అనమాట కొంచెము. సో మేము బయలుదేరి మెట్రో స్టేషన్కి వచ్చేద్దాము అనుకున్నాం. ఆఫ్ కోర్స్ వర్షం పడుతుంది కాబట్టి బై రోడ్ కన్నా మెట్రో అయితే ఫాస్ట్గా రీచ్ అయిపోతాము అని చెప్పి. అండ్ ఫుల్ వర్షం, మెట్రో స్టేషన్కి వెళ్ళే లోపే కొంచెం ఆటోలో కాస్త తడిచిపోయాం అనమాట. అంత పెద్ద వర్షం పడుతుంది. ఆల్మోస్ట్ రోజు ఇలాగే అవుతుంది, పొద్దున్నంతా ఎండ ఉంటుంది, ఈవినింగ్ క్లౌడీ అవుతుంది, రాత్రికి వర్షం పడుతుంది, ఆల్మోస్ట్ ఇలాగే అవుతూ ఉంది కదా. సో అలాగే మేము వర్షం పడుతుందని ఇంకా ఫాస్ట్గా వచ్చి మెట్రో ఎక్కేసాము. అండ్ మెట్రో సగం దూరం అయితే స్పేస్ దొరకలేదు, అమీర్పేట నుంచి అయితే ప్లేస్ దొరికింది, ఇంకా మంచిగా కూర్చున్నాము. కాకపోతే అప్పటికే అందరం ఫుల్ టైర్డ్ అయిపోయి ఉన్నాం అనమాట. ఎందుకంటే ఎగరడం మనకు తెలియకుండానే చాలా క్యాలరీస్ బర్న్ చేస్తుంది అండ్ చాలా అలసిపోతాము.
ఫైనల్లీ రీచ్డ్ హబ్సీ కూడా. అండ్ వర్షం కూడా కాస్త తగ్గింది, కొంచెం గాలి వస్తుంది అంతే. వర్షం కూడా కాస్త తగ్గింది. పొద్దున్న ఎప్పుడో బయలుదేరాం, ఇప్పుడు వచ్చాం అన్నమాట. ఆజా బెట్టా.
ఇంకా దిగేసరికి మా వారు వచ్చి వెయిట్ చేస్తూ ఉన్నారన్నమాట, పిక్ చేసుకోవడానికి వచ్చారు. ఇంకా ఆయన వచ్చి పిక్ చేసుకోగానే ఇంటికి వెళ్ళిపోయి అసలు ఎంత త్వరగా పడుకుని పోయామంటే, వెళ్ళాము, ఫ్రెష్ అయ్యాము, బెడ్ ఎక్కగానే అందరం నిద్రపోయాం, అంత అలసిపోయాం అనమాట. సో అదండి ఇవాళ నా video. That's it for today friends. See you all in another video. Bye.